చంద్రుడిపైకి చంద్రయాన్ త్రీ విజయం తర్వాత భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఇప్పుడు శుక్రగ్రహానికి వెళ్లేందుకు సిద్ధమవుతుంది. శుక్రగ్రహాన్ని వీనస్ అని కూడా అంటారు. ప్రేమ, అందానికి చిహ్నమైన రోమన్ల దేవత అయిన వీనస్ పేరును శుక్రగ్రహానికి పెట్టారు. ఎందుకంటే ఈ గ్రహం మెరుస్తూ ఉండటం వల్లే ఈ పేరును ఖాయం చేశారు పూర్వపు ఖగోళ శాస్త్రవేత్తలు. అంతరిక్షంలోకి ఇప్పటికే ఎన్నో ఉపగ్రహాలని పంపి రహస్యాల్ని ఛేదించిన భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ఈసారి శుక్రగ్రహంపైకి కన్నేసింది. సౌరమండలంలోని అత్యంత వేడి గ్రహంగా ఉండే వీనస్ రహస్యాల గుట్టు విప్పేందుకు సై అంటుంది. దీనికి భారత ప్రభుత్వం పన్నెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలను మంజూరు చేసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. దీంతో ఇస్రో చైర్మన్ సోమనాథ్ ఈ ప్రయోగాన్ని రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్లో నిర్వహిస్తామని ప్రకటించారు. అన్ని సవ్యంగా జరిగితే శుక్రయాన్ వన్ ను రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి ఇరవై తొమ్మిదిన ప్రయోగించనున్నట్లు ఇస్రో ప్రకటించింది. తక్కువ సమయంలోనే ప్రయోగం నిర్వహించే సత్తా, సామర్థ్యం భారత్ దగ్గర ఉందని సోమనాథ్ ధీమా వ్యక్తం చేశారు. వీనస్ పేరు చెప్పగానే అందరిలోనూ ఏదో ఒక క్యూరియాసిటీ మొదలవుతుంది. ఎందుకంటే భూమికి వీనస్ కు చాలా దగ్గర పోలికలున్నాయి. అందుకే వీనస్ ను భూమికి సిస్టర్ అని పిలుస్తారు. ఇన్నాళ్ళు శాస్త్రవేత్తల ప్రయోగాలన్నీ చంద్రుడి, అంగారకుడి వరకే పరిమితమయ్యాయి. కానీ వీనస్ పై ఏ ఒక్కరూ ఫోకస్ పెట్టలేదు. సూర్యుడికి దగ్గరగా ఉండటంతో అక్కడ నీటి జాళ్లు కానీ జీవరాశి కానీ ఉండే అవకాశమే ఉండదని నిర్ణయించుకున్న శాస్త్రవేత్తలు దాన్ని పట్టించుకోవడం మానేశారు. కానీ ఇస్రో మాత్రం అలాంటి తప్పు చేయడం లేదు. ఖచ్చితంగా వీనస్ పై మనకు తెలియని ఏదో ఒక రహస్యం ఉంటుందని విశ్వసిస్తుంది. అదేంటో తెలుసుకునేందుకు రెండు వేల ఇరవై ఎనిమిదిలో శుక్రయాన్ ప్రయోగం చేపడుతుంది. ఈ ప్రయోగానికి venus orbiter mission అని పేరు పెట్టింది. ఇస్రోకు చెందిన శక్తివంతమైన launch vehicle mark three L V M three rocket ను ఈ మిషన్ లో ఉపయోగించనున్నారు. ఈ మిషన్ లో రాకెట్ భూమి నుంచి వీనస్ గ్రహానికి చేరుకునేందుకు నూట పన్నెండు రోజులు పడుతుందని ఇస్రో ప్రకటించింది. శుక్రగ్రహంపైకి భారత్ మిషన్ చేయడం ఇదే తొలిసారి. అక్కడి పరిస్థితులు, భౌగోళిక లక్షణాలను అధ్యయనం చేయడం ఈ మిషన్ లక్ష్యం. శుక్రగ్రహాన్ని అధ్యయనం చేయడానికి భారతదేశం చేస్తున్న మొదటి ప్రయత్నం శుక్రయాన్ వన్. ప్రయోగించిన నూట పన్నెండు రోజుల తర్వాత రెండు వేల ఇరవై ఎనిమిది జూలై పంతొమ్మిదిన ఈ వ్యోమనౌక శుక్రుడి ఉపరితలాన్ని చేరుకుంటుంది. అంతరిక్ష ప్రపంచంలో అందరి దృష్టికి ఆకర్షిస్తున్న ఇస్రోకు ఇది మరో అతిపెద్ద విజయం కానుంది. శుక్రగ్రహం వాతావరణం, ఉపరితలం, భౌగోళిక లక్షణాలను అధ్యయనం చేయడమే మిషన్ వివోఎం లక్ష్యం. వాతావరణ కూర్పు, ఉపరితల లక్షణాలు, అగ్నిపర్వత లేదా భూకంప కార్యకలాపాలను పరిశోధించడం లాంటి లక్ష్యాలు ఈ మిషన్లో ఉన్నాయి. సింథటిక్ అపర్చర్ రాడార్, ఇన్ఫ్రారెడ్ అతినీల లోహిత కెమెరాలు, సెన్సార్లతో సహా అత్యాధునిక పరికరాలను శుక్రగ్రహాన్ని అధ్యయనం చేయడానికి ఈ వ్యోమనౌక ఆర్బిటర్ కు పంపనుంది. శుక్రుడి రహస్యాలను ఛేదించడానికి, గ్రహం ఉపరితలంపై పరిస్థితులను అన్వేషించడానికి ఈ పరికరాలు శాస్త్రవేత్తలకు సహాయపడతాయి. శుక్రయాన్ వన్ మిషన్ లో ఇస్రోతో పాటు రష్యా, ఫ్రాన్స్, స్వీడన్, జర్మనీ వంటి దేశాలు కూడా పాల్గొంటున్నాయి. సూర్యుడు, శుక్రుడి వాతావరణాల నుంచి వచ్చే కణాలను అధ్యయనం చేసేందుకు Swedish Institute of Space Physics ఇస్రోకు వీనస్ న్యూట్రల్స్ అనలైజర్ పరికరాన్ని అందించనుంది.
venus orbiter mission భారతదేశ అంతరిక్ష పరిశోధన సామర్థ్యాలను మరో అడుగు ముందుకు వేసేలా చేస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వీనస్ గ్రహంపై ఫోకస్ పెట్టిన ఇస్రో ప్రయోగం విజయవంతమైతే ఆ గ్రహం రహస్యాల గుట్టు విప్పుతామంటున్నారు శాస్త్రవేత్తలు. వాస్తవానికి పంతొమ్మిది వందల అరవై ప్రారంభంలోని వీనస్ అన్వేషణ మొదలైంది. దానిపై కొన్ని ల్యాండర్లు పంపించి అక్కడి వాతావరణంపై అధ్యయనం చేశారు. అయితే ఈ ప్రయోగాలతో పెద్దగా రహస్యాలేవీ బయటపడలేదు. శుక్రుడు భూమిని పోలిన గ్రహం కావడంతో అందరిలోనూ ఆసక్తి ఎక్కువే. ఆ మధ్య శుక్రగ్రహంపై ఆవరించిన వాతావరణంలో జీవం ఉండే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు చెప్పడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇలా చెప్పడం వెనుక ఓ కారణం ఉంది. ఆ గ్రహం మీద ఒక వాయువుకు సంబంధించిన ఆధారాలు కనుగొన్నారు. ఏదైనా గ్రహం మీద జీవం ఉంటే గ్యాస్ కు సంబంధించిన ఒక విధమైన లక్షణాలు కనిపిస్తాయి. శుక్రుడిపై ఉన్న ఆ గ్యాస్ పేరు ఫాస్ఫిన్. ఒక ఫాస్ఫరస్ అణువుతో మూడు హైడ్రోజన్ అణువులు కలవడంతో ఈ వాయువు ఏర్పడుతుంది. ఆ గ్యాస్ శుక్రుడి ఉపరితలానికి యాభై కిలోమీటర్ల ఎత్తులో ఉంది. ఫాస్ఫిన్ భూమి మీద జీవంతో ముడిపడి ఉన్న వాయువు. పెంగ్విన్ కడుపులోనూ ఇది ఉంటుంది. ఆక్సిజన్ తక్కువగా ఉండే చిత్తడి నేలల్లో బతికే సూక్ష్మజీవులు ఈ ఫాస్ఫిన్ లో మనుగడ సాగిస్తాయి. శుక్రుడి మీద ఫాస్ఫిన్ ఉన్నట్లు జేమ్స్ క్లార్క్ మాక్స్వెల్ టెలిస్కోప్ సహాయంతో ముందే గుర్తించారు. దీంతో శుక్రగ్రహాన్ని చేరుకుని అక్కడ అసలు జీవం ఉందా లేదా అని తేల్చడంతో పాటు ఇతర రహస్యాల గుట్టు కూడా మన అంతరిక్ష సంస్థ ఇస్రో విప్పనుంది. మన సౌర కుటుంబంలో మిగతా గ్రహాలకు శుక్రగ్రహానికి చాలా తేడాలున్నాయి. మన సౌర కుటుంబంలో భూమి కంటే శుక్రగ్రహం లేదా వీనస్ కాస్త చిన్నగా ఉంటుంది. అందుకే దీన్ని భూమికి కవల గ్రహం అంటారు. సూర్యుడి నుంచి ఇది రెండో గ్రహం కాగా భూమికి దగ్గరగా ఉన్న గ్రహం కూడా ఇదే. ఇది సూర్యుడికి పది పాయింట్ ఎనిమిది కోట్ల కిలోమీటర్ల దూరంలో తిరుగుతుంది. మన సౌర కుటుంబంలో రాతితో నిర్మితమైన నాలుగు గ్రహాల్లో ఇదొకటి. ఈ గ్రహంపై మనుషులు కాలు పెట్టవచ్చు, నడవచ్చు. అదే ఏ గురుగ్రహంలో పైన కాలు పెడితే బురదలాంటి ఊబిలోకి కూరుకుపోవడం ఖాయం. అందుకే శుక్రగ్రహం మనకు అత్యంత ముఖ్యమైనది. వీనస్ పై పరిశోధకులకు మన దేశం ఒకటే కాదు, అమెరికా లాంటి అగ్రరాజ్యాలు దృష్టి పెట్టాయి. ఉన్నట్లుండి అది నిప్పుల గోళంగా ఎలా మారిందనే విషయాన్ని తెలుసుకునేందుకు ఊబలాట పడుతున్నాయి. శుక్రగ్రహాన్ని అధ్యయనం చేసేందుకు అమెరికా అంతరిక్ష సంస్థ నాసా కూడా ఓ స్పేస్ క్రాఫ్ట్ పంపనుంది. అందుకోసం వంద కోట్ల డాలర్లను ప్రస్తుతానికి కేటాయించింది. డావిన్సీ, వెరిటాస్ పేరుతో రెండు మిషన్లను ఇందుకోసం చేపట్టనుంది. రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి రెండు వేల ముప్పై మధ్య ఆ రెండు ప్రయోగాలు నిర్వహించనుంది. అంతేకాకుండా యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ కూడా ఎన్విజన్ పేరుతో మరో ప్రయోగానికి శ్రీకారం చుట్టింది. వీనస్ కక్షలోకి ఆర్బిటర్ ను పంపనుంది. శుక్రగ్రహంపై ఒక రోజు ముగియకముందే భూమిపై మనకు ఒక సంవత్సరం ముగిసిపోతుంది. అంటే భూమి తన చుట్టూ తాను తిరిగేందుకు ఇరవై నాలుగు గంటలు పడితే వీనస్ గ్రహం తన చుట్టూ తాను తిరిగేందుకు రెండు వందల నలభై మూడు రోజులు పడుతుంది. సౌర కుటుంబంలో మరే గ్రహము ఇంత నెమ్మదిగా తన చుట్టూ తాను తిరగడం లేదు. గమ్మత్ ఏమిటంటే అదే గ్రహం సూర్యుడి చుట్టూ ఒక రౌండ్ వేయడానికి రెండు వందల ఇరవై నాలుగు పాయింట్ ఏడు రోజులు మాత్రమే పడుతుంది. సూర్యుడికి అత్యంత దగ్గరగా ఉన్న గ్రహం బుధ గ్రహం. అందువల్ల అది చాలా వేడిగా ఉంటుంది. అయితే బుధగ్రహం కంటే శుక్రుడు మరింత ఎక్కువగా వేడిగా ఉంటాడు. ఈ గ్రహ ఉపరితలంపై అక్కడి వాతావరణంలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ కారణంగా నాలుగు వందల డెబ్బై ఐదు డిగ్రీల సెల్సియస్ వేడి ఉంటుంది.
ఈ వేడి వాతావరణంలో ఏదైనా స్పేస్ క్రాఫ్ట్ ఉపరితలంపై దిగితే కొన్ని గంటల్లోనే అది కరిగిపోతుంది. మన సౌర కుటుంబంలో మిగిలిన గ్రహాలన్నీ అవసవ్య దిశలో, అంటే గడియారం ముళ్ళుకు వ్యతిరేక దిశలో తమ చుట్టూ తాము తిరుగుతున్నాయి. సూర్యుడి చుట్టూ కూడా అలాగే తిరుగుతున్నాయి. శుక్రగ్రహం కూడా సూర్యుడి చుట్టూ అలాగే తిరుగుతుంది. కానీ తన చుట్టూ తాను మాత్రం రివర్స్ లో తిరుగుతుంటుంది. ఎందుకంటే ఏదో తెలియని కారణాలతో ఈ గ్రహం ఇదివరకు ఎప్పుడో తగలబడిందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఆ సమయంలో ఉత్తరం కాస్త దక్షిణం వైపుకి, దక్షిణం కాస్త ఉత్తరం వైపుకి తిరిగిపోయాయి. మనం నివసించే భూమిపై సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పశ్చిమాన అస్తమిస్తాడు. కానీ శుక్రగ్రహం రివర్స్ లో తిరుగుతున్న కారణంగా పశ్చిమాన ఉదయించి తూర్పున అస్తమిస్తాడు. అంతరిక్షంలో ఏదో అతిపెద్ద గ్రహ శకలం శుక్రగ్రహాన్ని ఢీకొట్టింది. దాంతో ఆ గ్రహం తిరగబడింది. మనకు రాత్రివేళ చందమామ తర్వాత ఎక్కువ కాంతితో కనిపించేది శుక్రగ్రహమే. ఈ గ్రహం ఉపరితలంపై సల్ఫ్యూరిక్ యాసిడ్ మేఘాలున్నాయి. అవి మెరుస్తాయి. తెల్లవారుజామున సూర్యాస్తమయం తర్వాత ఇది మెరుస్తూ కనిపిస్తుంది. కాబట్టి దీన్ని మార్నింగ్ స్టార్ లేదా ఈవినింగ్ స్టార్ అంటారు.